భీమారం యాభై ఐదవ డివిజన్లో వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ఆదేశాల మేరకు శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు బూరా సారంగపాణి గౌడ్, బూరా శ్రీకాంత్ గౌడ్, భీమారం గ్రామ అధ్యక్షులు మార్కా రాజు, సీనియర్ నాయకులు సంగాల చిట్టిబాబు, సంగాల పరమేశ్వర్, అల్లం సాయిచరణ్, ప్రదీప్ గౌడ్, ముచ్చా వెంకటస్వామి, శశికుమార్, కొలిపాక శరత్, అరకిల నాగరాజు, డీజే సుమన్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మరి సోనియా గాంధీ గారు ఆమె ఒక ఉక్కు వనితగా మనం అభివర్ణించవచ్చు.
బాబాయ్ మంచిది.
ఎందుకంటే ఇందిరాగాంధీ గారు మన ఆమె అంగరక్షకులే మరి ఆమెను కాల్చి చంపడం జరిగింది.
వావ్.
అప్పు అది కాకుండా మరి సొంత భర్త అయినటువంటి రాజీవ్ గాంధీ గారిని కూడా మరి తమిళనాడులో ఆయనను మానవ బాంబుతో పేల్చడం జరిగినది. అటువంటి అటువంటి దాన్ని తట్టుకొని మరి మన భారతదేశం బాగుండాలి, పేద ప్రజలు బాగుండాలి, మరి దేశాన్ని నడిపించాలనే దృఢ నిశ్చయంతో మరి ఆమె మరి మరి నేను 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 లేకుండే మరి ఇదంతా అస్తవ్యస్తత అవుతుంది, మరి పార్టీ కూడా మరి అస్తవ్యస్తత అవుతుంది అనే ఆలోచనతోటి ఆమె యూపీఏ చైర్పర్సన్గా ఉండి ఆమె ఆమె కేవలం ఆమె ప్రధాని అయ్యే అవకాశం ఉన్నా కూడా ప్రధాని కాకుండా ప్రధాని కాకుండా మన్మోహన్ సింగ్ గారిని ప్రధాని చేసి మరి ఆమె ఈ దేశాన్ని నడిపించినటువంటి వీరవనిత. ఆమెను ఈ రోజు మనం జన్మదినం జరుపుకోవడం ఎంతో గొప్పదనం. ఇకపోతే ముఖ్యంగా మరి ఇవాళ తెలంగాణ సిద్ధించిందంటే ఆమె చలవ వలనే, ఆమె ఆమె గట్టి నిర్ణయంతో మరి ఆంధ్రలో మనము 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 మన పార్టీ ఓడిపోతుందని తెలిసినా కూడా మరి పార్లమెంట్లో ఆమె గదులు తలుపులు పెట్టి మరి తెలంగాణ తెలంగాణ కోసం ఆమె ప్రకటన చేసినటువంటి వనిత. అటువంటి వనిత ఇవాళ మనం భీమారం గ్రామంలో జరుపుకుంటామంటే శుభ సంతోషం.